యాక్టివ్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ మీరు మీ దాంట్లో నేను నాలుగు వస్తే పైసలు అడుగుతా వదిలే. ఓకే, మీ మీరేమైనా డొనేషన్ ఇస్తారని చెప్పి నేను అనుకుంటే న్యూ బిల్డింగ్ కడితే అదంతా కుదరదు. ఆ గంజి ప్రభాకర్ గారు ఒక్కరే డొనేట్ చేయగలుగుతాడు. ఇక మీరు ఓకే, ఇద్దరు లక్షలు ఉన్నాయి ఉన్నారు అలా. ప్రభాకర్ గారు, ఆ ఆదివాసీ సంఘం బిల్డింగ్ చూసుకోండి మీరు. ఇక ఏం చేసుకుంటారు పైసలు? ఓకే ఓకే మరి మిత్రులారా, నేను చాలా సంతోషిస్తున్నా లైబ్రరీ రావడం. వాస్తవంగా నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను నిన్న వరకు హాస్పిటల్లో ఉండి. అయితే ఈ లైబ్రరీ రావడం, మరి ఇక్కడ కార్యక్రమాల గురించి వినడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నమ్మేది ఒక నా ఫిలాసఫీగా, నా ఐడియల్గా, మనం మన భావి తరాలకి అన్నిటికన్నా పెద్ద గిఫ్ట్ మనం ఇవ్వగలిగేది విద్య. మనము నెక్స్ట్ జనరేషన్కి ఐడియల్ ఎడ్యుకేషన్, విద్య, ఆ సదుపాయాలు కల్పించాల్సిన ధర్మం, కర్తవ్యం, బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి రామారావు గారు, మరి ఇప్పుడు ఈ లైబ్రరీకి రెండున్నర కోట్లు మంజూరైనవి. కోటిన్నర బిల్డింగు దగ్గరుండి మంచి స్థాయిలో కట్టియండి. ఆ మేడం గారు ఆర్కిటెక్టు, వారు మీరు కలిసి ఒక రాష్ట్రంలోనే లైబ్రరీ బిల్డింగ్ ఇట్లుంటే ఇట్లుండాలి అనే విధంగా మీరు కట్టియాలి. మీకు ఈ జిల్లా లైబ్రరీ బిల్డింగ్కి బిల్డింగ్ కానీ, బుక్స్ కానీ, సదుపాయాలు కానీ ఇవన్నిటి కూడా ఇప్పుడు మీకు మంజూరైన రెండున్నర కోట్లకి అదనంగా నా ఎస్డిఎఫ్ నిధుల నుంచి మరో కోటి రూపాయలు మీకు మంజూరు చేస్తానని చెప్పి నేను భావిస్తున్నాను. ఓకే, బట్ అది నేను ఆరు నెలల్లో ప్రోగ్రెస్ చూస్తా. నీ నీ టర్మ్ ఎప్పుడు వరకు రావాలి? నీ టర్మ్ ఎప్పుడు వరకు? అట్లా అపాయింట్మెంట్ లెటర్లో టర్మ్ లేదా? ఓ సరే, మరి ఆ లైబ్రరీ బిల్డింగు ఒక ఆరు నెలల్లో దగ్గరుండి మంచి స్థాయి లైబ్రరీ అంటే శాశ్వతంగా ఒకనాడు వంగవీటి రామారావు ఉన్నప్పుడు ఇట్లా ఈ లైబ్రరీ ఇట్లా కట్టిందనే విధంగా మీ ముద్ర ఉండే విధంగా చేయండి. పద్మావతి గారు మరి ఒక ఆర్కిటెక్ట్ మీ ఎమ్మడుండి అన్ని చూసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నా. So two and half crores plus one crore S D F నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ సరే, నాకు అట్లా ఫండ్స్ దగ్గర ఉండే ఫండ్స్ వన్ క్రోర్ అది కూడా కేటాయిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. కానీ ఒక రోల్ మోడల్గా ఉండాలి. ఇప్పుడు సర్వోత్తమ్ ఇప్పుడు నాకు చెప్పారు, నాకు తెలియదు. అంటే పిల్లలు అన్ని అన్ని ఎగ్జామ్స్ కోసం, కోచింగ్ కోసం ఇక్కడే వచ్చి కూర్చుంటారు. మనం మన కర్తవ్యం కూడా, మన బాధ్యత కూడా మరి ఈ యొక్క ఈ ఫెసిలిటీస్ మన సూర్యాపేట జిల్లాకి ఒక ఆదర్శంగా మిగిలిపోవాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతున్నాను. అదే విధంగా సైదా నాయక్ ఇక్కడ వెనక కూర్చున్నాడు, సైదా నాయక్ నిలబడు, ఆయన కూడా మంచి లైబ్రరీ నడిపిస్తాడు. నేను మీ అందరి ముందు అందరు చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందిస్తాను. ఆయన ఇప్పుడే కాదు, చాలా ఏళ్ల నుంచి ఆయన అక్కడ లంబాడా పిల్లల కోసం ఒక మంచి స్వచ్ఛందంగా ఒక లైబ్రరీ నడిపిస్తాడు. మరి సైదా నాయక్కి నీకు అవసరమైన ఫెసిలిటీస్ కానీ బుక్స్ కానీ ఏం కావాలన్నా నీకు అదే ఎస్డిఎఫ్ నుంచి విడిగా టెన్ ల్యాక్స్ నీకు మంజూరు చేస్తానని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఓకే, అదేవిధంగా ఇప్పుడు నాకు జిల్లా లైబ్రరీ అధికారి మంచి రిపోర్ట్ ఇచ్చారు. ఆ పెన్పహాడ్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మీద ఒక ఐదు వందల రూపాయలు చెక్ తీసుకోండి. ఓకే, ఫైవ్ హండ్రెడ్ ఓకే కదా? అంటే ఎక్కువ అమౌంట్ ఎక్కువే కాదు కదా? జిల్లా సందీప్ రెడ్డి విన్నావా? మరి అందరికి చెప్పాలి, మీడియా మిత్రులందరూ కూడా దయచేసి కవర్ చేయాలి. నన్ను ఏ పని మీద వచ్చినా, మర్యాద పూర్వకంగా వచ్చినా, ఓకే, నన్ను టెలిఫోన్ పలకరించినా, జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థకి ఐదు వందల రూపాయలు ఎక్కువనా? అది అది కాదు, మరి రెండు వందలు అవుతుంది. ఇంకో సమాజానికి ఎంత లేదా రైట్ ఉండు. అయితే దేనికైనా సరే జిల్లా గ్రంథాలయ సంస్థకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ లేకపోతే చెక్ కానీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే రిసీట్ తీసుకురావాలి. అంటే ఐదు వందల రూపాయలు చెక్ తీసుకొస్తేనే మరి నన్ను కలిసి అండ్ స్ట్రిక్ట్ గా ప్రతిసారి మరి హైదరాబాద్ వచ్చిపోవడానికి మీకు వెయ్యి రూపాయలు అవుతుంది. ఆ లైబ్రరీకి ఐదు రూపాయలు ఏ బాబా గారు ఇది ఐదాక ఆ సాయంత్రం కూడా మందు మానేసి ఐదు వందల రూపాయలు చెక్ ఇది డొనేషన్ అంతే కదా.
ఆ? ఆ, అంటే అది పెద్ద అమౌంట్ కాదు. ప్లస్ మన మంచి పనికి మన అందరూ కమిట్మెంట్ తో జిల్లా గ్రంథాలయ సంస్థ ఒక అఫీషియల్ ఆర్గనైజేషన్. ఏం బాబు గారు? ఓకే, నాకు ఈ రోజు నుంచి ఎవరు నన్ను కలవాలని వచ్చినా, సన్మానం చేసినా, బొకే ఇచ్చినా, శాలువా ఇచ్చినా వద్దు, ఐదు వందల రూపాయల చెక్కు ఆ జిల్లా గ్రంథాలయ సంస్థకి ఇవ్వమని చెప్పొస్తాను.
ఇవాళ
ఓకే, నేను మీతో అనుకుంటున్నా.
ఇవాళ ఆల్రెడీ తెచ్చినాం, ఆల్రెడీ తెచ్చినాం.
సరే, ఓకే, సరే. మీడియా మిత్రులారా, ఇది వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. సో that ఒక మన ద్వారా ఒక మంచి positive contribution and Independence Day Independence Day రోజు ఒక మంచి పనితో మొదలు పెడదాం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. నేను హార్ట్ఫుల్ గా I genuinely believe Sarvottam గారు, మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి. ఇక్కడ కోచింగ్ సెంటరు, ఇక్కడ మీకు ఏమేమి వసతులు కావాలి, ఏమేమి నిధులు కావాలి, ఆ మీ దగ్గర కూడా పైసలు బాగానే ఉన్నాయి, నువ్వు పెట్టు, నేను కూడా. ఓకే,
అలా మీరు లక్ష ప్రకటించిన అడుక్కోవట్లే మాకు అక్కడ పైసలు.
ఎందుకు
మే- మేడం గారు సాక్షి అని చెప్పిన మేడం మీటింగ్లో లక్ష రూపాయలు మా ఫాదర్ పేరు ఇస్తున్నా అంటే
దాతలు అడగకూడదు, వాళ్ళే స్పందించి ఇవ్వాలి. అన్నారు కాబట్టి వాళ్ళే
సరే, నేనేమంటానంటే,
ఆయన అడగలేదు.
బాకీ.
నేనే సర్వోత్తం గారికి నేను ఒక పాజిటివ్ స్పిరిట్ లో మీరు చేసే చేయండి. తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి నా వ్యక్తిగతంగా కూడా సూర్యాపేట జిల్లాలో అత్యధిక పిల్లలకు ఎగ్జామ్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ పైసలు ఉన్నాయమ్మా పెన్పాడ్ లైబ్రరీకి? కలెక్టరే ఆహా కలెక్టర్ ఫండ్స్ ఉన్నాయా? ఎన్ని నుంచి సిబిఐ ఫండ్ ఏంది? సరే, నేను కూడా చెప్తా ఆయనకి మీరు.